మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, అందరు లైక్ చేస్తున్నారా? వీడియోస్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటున్నారు, కానీ మరి వ్యూవర్స్ లైక్ చేయట్లేదు. వాచ్ టైం పెరగాలి, ఛానల్ గ్రోత్ అవ్వాలి. మీరు ఎంతగానో సపోర్ట్ చేయాలి. ప్రభు నామంలో ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. మేమైతే ఎంతో ప్రయాసపడుతున్నాం. ప్రభు నామంలో మీ ప్రయాస వ్యర్థం కాదని దేవుడు వాగ్దానం చేశాడు. ఇది ఏదో మేము కోరుకుంటే వచ్చింది కాదు. ఈ ఆన్లైన్ పరిచర్య, ఈ సువార్త అనేది దేవుడు మాకు మరి ఇచ్చి తను తన ఇష్టపూర్వకంగా ఇచ్చినటువంటి మరి పరిచర్య. దయచేసి మీరు అందరూ కూడా లైక్ చేయండి, అనేక మందికి వీడియో తెలియచేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, మరి దేవుడు ఈ రోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయము ఇరవయో వచనము. అద్భుతమైనటువంటి వాక్కు దేవుడు రిలీజ్ చేస్తున్నాడు. మనోపూర్వకంగా రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తున్నాను. ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. నీ త్రోవ, ఇక్కడ త్రోవ అంటే దేవుడు మనకిచ్చినటువంటి ఏ పని అయినా, నువ్వు ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్నావా, ఉద్యోగ ప్రయాణంలో ఉన్నావా, కుటుంబాన్ని నడుపుకునే ప్రయాణంలో ఉన్నావా, లేదా వ్యాపారాన్ని నడిపే ప్రయాణంలో ఉన్నావా, ఒకవేళ అనారోగ్య స్థితిలో ఉండి హాస్పిటల్కి వెళ్తూ అయ్యో నాకు ఎవరు తోడులేరండి, నేను ఒక్కడనే వెళుతున్నాను, లేదా నేను ఒక్కదాన్నే వెళుతున్నాను, డాక్టర్స్ ఏమో నన్ను జాయిన్ చేసుకోమంటున్నారు. నిజంగా పరిస్థితులు వస్తాయండి కొన్ని కొన్ని కుటుంబాల్లో. మరి హాస్పిటల్ చుట్టూ తిప్పి తిప్పి విసిగిపోయి కుటుంబ సభ్యులు కూడా ఒక్కొక్కసారి మేము రాలేము, వెళ్ళండి మీరే వెళ్ళండి అని విసుక్కుంటారండి. మనుషులైతే, కుటుంబ సభ్యులైతే విసుక్కుంటారేమో, కానీ నీ దేవుడు నిన్ను విసుక్కోడండి. ఆయన నువ్వు చెప్పేది ప్రతిదీ వింటానే ఉంటాడు ఓపిగ్గా. అందుకే ఆయన్ని దీర్ఘశాంతమంతుడు అన్నారు. అట్టి దేవుణ్ణి కలిగి ఉన్న నీవు నేను ధన్యులం. నీ త్రోవలో, నీ ప్రతి సమస్యలో, నీ ప్రతి ప్రయాణంలో ఆయన నీకు తోడుగా ఉంటానని, నీ త్రోవలో నిన్ను కాపాడి, నీ ప్రతి ప్రయాణంలో నీ త్రోవలో ఆయన నిన్ను కాపాడి నిన్ను సిద్ధప నీకు నేను నేను ఏదైతే నీకు సిద్ధపరిచానో ఆ చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతని, నీ పట్ల ఆయనకు ఉన్న ప్రణాళిక నెరవేరే వరకు ఒక దూత నీకు ముందుగా ఉంటుంది. ఒకవేళ నువ్వు హాస్పిటల్కి వెళ్ళావు అనుకో, అక్కడ ఏవో నీకు తెలియదు, ఆ టెస్ట్లు ఏవో తెలియదు, కానీ నీ పక్షాన దేవుడు ఒక దూతను ఉంచుతాడు. దూత అంటే రెక్కలు కట్టుకొని రాదండి, ఒక మనిషిని నీ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తాడు. కొన్ని లక్షల అప్పుల పాలైపోయినవి ఎలా తీర్చుకోవాలో నీ వల్ల కావట్లేదు. దేవుడు నీ పక్షాన ఒక దూతని లేపుతాడు ఆయన యేసు నామములో. ఇది జరుగును గాక. అద్భుతంగా ఒక వ్యవస్థను నడుపుతున్నావు, విద్యా వ్యవస్థే ఉంది, నువ్వు ఒంటరిగా పోరాడుతున్నావు, స్టాఫ్ తక్కువైపోయారు, ఫైనాన్షియల్ గా చాలా స్ట్రగుల్లో ఉన్నావు, నీ పక్షాన ఒక దూతను లేపుతాడు ఆయన. నీ పక్షాన అన్ని కార్యాలు చేసే దేవుడు. ఒక వ్యాపారం అనే కాదు, ఉద్యోగం అనే కాదు, సేవనే కాదు, అన్ని విషయాల్లో దేవుడు మనకి ఒక దూతను ఉంచుతారంతే. ఎందుకంటే అబ్షాలోము అహు అహీతోపెలు కుట్రలు పన్నుతూ ఉన్నప్పుడు దావీదు ఏడ్చాడండి. అయ్యో నా బిడ్డే నా మీదకి తిరుగుబాటు చేస్తున్నాడు, నేనేం చేయాలి ప్రభువా అని ప్రార్థన చేసినప్పుడు ఆయన స్నేహితుణ్ణి హూషేన్ని మరి దేవుని దూతగా దావీదుకి ఇచ్చాడు. కాబట్టి మనుషుల్ని మనకి ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు, మనకి సహకారాలను ఇస్తాడు. అందుకే యేసు ప్రభు వారికి అపవాది నలభై దినములు ఆయన ఉపవాసం ముగించుకొని అరణ్యంలోంచి బయటికి వచ్చిన తర్వాత అపవాది ఎంతగానో శోధించింది. ఈ శోధన అయిపోయిన తర్వాత దేవునికి తన దూతలు వచ్చి పరిచర్య చేసినాయి. ఎస్, నాకు ఈ దేవుడు ఇచ్చిన వాగ్దానం, ఈ వాగ్దానం కూడా నేను ఇవ్వాలి ఒకసారి. ఆ దేవుని దూతలు వచ్చి నీకు పరిచర్య చేస్తారు అంతే. ఇది దేవుడు మనకిస్తున్న దేవ దూతలు రారు, మనుషుల్నే దేవుడు ఏర్పాటు చేస్తాడు. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. త్రోవలు ఆయన నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకి నిన్ను రప్పించు వరకు నీ కోసం ఒక దూతని ఏర్పాటు చేస్తాడంట. ఖచ్చితంగా ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చుంది. ఒకవేళ నీ కుటుంబంలో నీ బిడ్డకి వివాహ సంబంధాన్ని చూస్తూ ఎంతో స్ట్రగుల్ అనుభవిస్తున్నావా, ఎన్నో సంబంధాలు పాడైపోయినాయి, నా బిడ్డకి ఇక వివాహం కాదు అని నువ్వెంతో మరి వేదనలో ఉన్నావా, ఒక దూతని నీ పక్షాన్ని దేవుడు లేపబోతున్నాడు. ఇది జరుగును గాక యేసు నామములో. ఉద్యోగం రాక తిరిగి తిరిగి అలసిపోయావా, అయితే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నాడు. దేవుడు నీ పక్షాన ఒక దూతని, అంటే నీకు జ్ఞానాత్మ వివేచన ఇచ్చే పరిశుద్ధాత్మ అభిషేకం నీ మీద దిగును గాక. ఇటు కార్యాలు జరగబోతున్నాయి, మనం చూడబోతున్నాం. మీరు గొప్ప గొప్ప సాక్ష్యాలు చెప్పబోతున్నారు. అటు విధానాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఘనపరుస్తూ, వివాహాలు కాని బిడ్డలైనా, గృహాలు లేని వారైనా, అనారోగ్యాలైనా, కోర్టు కేసులైనా, ఈ భౌతిక బ్లెస్సింగ్స్ అన్ని దేవుడు ఇస్తాడని దేవునికి నమ్మకంగా ఉండండి. దేవుడు కార్యం చేస్తాడు. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, నిజంగా ఆ ప్రజలకి మాకును ఎంతో ప్రోత్సాహకరంగా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలు. మా ఆధ్యాత్మిక ప్రయాణంలో, వ్యాపారంలో, ఉద్యోగాలలో, అన్ని ప్రయాణాలలో నువ్వు మాకు తోడుగా ఉంటావని, త్రోవలో మాకు సహాయం చేస్తావని, అనారోగ్య స్థితుల నుంచి విడుదల చేస్తానని సేవకులకు నాయన అన్ని రకాల ప్రజలకు మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు వారికి సహాయం చేయండి అయ్యా. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అయ్యే బిడ్డలకు సహాయం దయచేయండి. భారతదేశాన్ని దీవించండి. ఆయా వ్యసనాలకి బానిసలు అయిపోయి ఉన్న యవ్వనస్తులకు విడుదల దయచేయమని, ఈ దినమంతా మాకు తోడుగా ఉండి నీకు మహిమ తెచ్చుకోనమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోండి, మా పరిచర్యను కూడా మీరు అభివృద్ధి చేయమని, ఛానల్ని అభివృద్ధి చేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లాస్ట్ లో కూడా దేవుడు ఒక మాట చెప్పమని నాకు పదే పదే ప్రేరణ ఇస్తున్నాడు. ఒకవేళ నీ మందిరం కట్టడం ఆగిపోయి మధ్యలోనే నిలిచిపోయిందా, దేవుడు నీకు ఒక దూతను లేపబోతున్నాడు నీ పక్షాన. ఒకే ఒక దూత ఆ మందిరం మొత్తం నేనే కంప్లీట్ చేస్తానని నీకు మరి నీకు రాబోతున్నారని చెప్పమని దేవుడు నాతో చెప్తున్నాడు. ఇటు వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చ.
గాక. Amen. God bless you. Praise Lord.